నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
సిరిసిల్ల పట్టణంలో కుక్కల దాడిల వలన ప్రజలు చాలా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి కనబడతా ఉంది. రోడ్డు నుండి వెళ్తూ ఉంటే ప్రజలు భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు. మొన్నటి రోజు ఒక కుక్క మరి పెద్ద ఎత్తున సుమారుగా 50 మంది దాకా కరవడం జరిగింది. మరి ఈ కుక్కల విషయంలో మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోకపోవడం వలన మరి రోజు రోజుకు ఈ కుక్కల విషయంలో ప్రజలు ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. అదేవిధంగా కోతులు కూడా విపరీతంగా పట్టణంలో పెరిగిపోతూ ఉన్నాయి. ఇంటిలో ప్రజలు నివసించాలంటే కూడా భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి ఉంది. తొవ్వంటి బండి మీద పోతా ఉన్నా కూడా ఏదైనా వస్తువు పట్టుకుపోతా ఉంటే ఆ ప్రయాణికుల మీద దాడి చేసి, ఈ కోతులు దాడి చేసి, మరి ఆ రకంగా ప్రయాణికుల మీద దాడి చేయడం వల్ల ప్రయాణికులు బండి మీద పడి చాలా గాయాల పాలయ్యే పరిస్థితి కనబడతా ఉంది. ఇటు కోతులు, అటు కుక్కలు, ఈ రెండు పట్టణంలో ఎక్కువైపోవడం వల్ల ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు అవుతా ఉన్నారు. మరి కుక్కలు కరవడం వలన రేబీస్ వ్యాధి సోకి చాలా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉంది. మరి దానికి సంబంధించిన మరి ఇప్పటివరకు అనేక సందర్భాల్లో కూడా ప్రజలు ఈ విషయంపై మున్సిపల్ అధికారులు ఫిర్యాదు చేస్తే దానికి సంబంధించిన అనేక రకాల ఇబ్బందులు అని చెప్పేసి అవిటిని నియంత్రించడానికి ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. మరి కాబట్టి ఆ కుక్కల పెరుగుదల ఎట్లా అరికట్టాలి, మరి పట్టణంలో ప్రజలకు ఇబ్బందులు కలగకుండా మున్సిపల్ అధికారులు ఏ చర్యలు తీసుకోవాలి, మరి దానికి సంబంధించిన ఒక ప్రణాళిక తయారు చేసి వాటిని నివారించాలని సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా కోతులు పట్టణంలో ఎక్కడ పడితే అక్కడ గుంపులు గుంపులుగా తయారైనాయి. ఏ ఇల్లు మనం ఇంట్లో తెరిచి ఉంచామనే భయమైన పరిస్థితి కనబడతా ఉంది. ఇంట్లో వంట చేసుకున్న వస్తువులు కూడా మరి తినే తిండి కూడా తినలేని పరిస్థితుల్లో ఈరోజు ప్రజలు భయభ్రాంతులకు బతకవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మున్సిపల్ అధికారులు, పాలకులు దీనికి సంబంధించిన ఈ రెండు కుక్కలకు సంబంధించింది, అట్లాగే కోతులకు సంబంధించిన వాటి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి వీటిని ఇక్కడ నుంచి మరి ఎక్కడన్నా వారికి ఉన్న వసతి ఇక్కడ వేరే ఎక్కడ తరలించి మరి ఇక్కడ ప్రజలకు మరి భద్రత కల్పించాలని సిపిఎం పార్టీ కోరుతా ఉన్నాం. లేకపోతే ఇదే రకం కొనసాగితే మరి ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతారు. మరి కుక్కల వలన మరి దాని అవి కరిచే వలన చిన్నపిల్లలు అయితే ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితికి ఏర్పడుతుంది. అలాంటి చర్యలకు రాకముందే మరి వీటిని అరికట్టే విధంగా చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీగా ఈ మున్సిపల్ అధికారులను కోరడం జరుగుతుంది.